నియోజకవర్గం వ్యాప్తంగా మిచౌంగ్ తుఫాన్ దాటికి దెబ్బతిన్న పంటలను నియోజకవర్గం టీడీపీ ఇంచార్జ్ శ్రీ వరుపుల సత్యప్రభారాజా గారు పరిశీలించారు. ఇక పత్తిపాడు మండలం ఒమ్మంగి, ఉత్తర కంచి గ్రామాల్లో తుఫాన్ దాటికి నీట మునిగినటువంటి వరి పంటలను ఆమె పరిశీలించారు. వీచిన గాలులకు అధిక శాతం పంటలు నేలకు ఒరిగాయి. ఇక నేలకు ఒరిగిన పంటలను ఆమెకు చూపినటువంటి రైతులు ఆమె ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. వేలకు వేలు పెట్టుబడులు పెట్టామని, తీరా పంట చేతికి వస్తుందన్న సమయంలో నష్టపోయామని పేర్కొన్నారు. వారి సమస్యలు విన్న సత్యప్రభ వారికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఇక మీ సమస్యలు జరిగిన రిపీట్ మీ సమస్యలు జరిగిన నష్టం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానని అన్నారు. ఇక ధైర్యంగా ఉండాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుఫాను వరదల వల్ల ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రభుత్వం ఉదారంగా ఉండాలని అన్నారు. ఇక ప్రకృతి వైపరీత్యాలు మనం నిలువరించలేం, జరిగిన నష్టాలను మనం పూర్తిగా పూడ్చలేం. కానీ అలాంటి కష్ట సమయంలో దెబ్బతిన్న వ్యవస్థలకు, రైతులకు మద్దతుగా అండగా నిలవడం ప్రభుత్వం యొక్క కనీస నైతిక బాధ్యత అని అన్నారు.
రైతులు నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే తడిసిపోయిన ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, ఏంటి చెప్పండి, ఏంటి? నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, తడిసిన ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే, వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతుల్ని వెంటనే, రైతుల్ని వచ్చిన ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని రైతులకి నష్టపరిహారం, రైతు కోసం, రైతు కోసం. అనే చూడనా గట్టు
కాదు కాదు, మేడం గారిని చేయి నిలబెట్టుకోండి.
నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని, నష్టపోయిన రైతుల్ని నష్టపరిహారం వెంటనే, రైతుకు నష్టపరిహారం వెంటనే, తడిసిన ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని రైతు కోసం, రైతు కోసం, రైతు కోసం తడిసిపోయిన ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని, తడిసిపోయిన ధాన్యాన్ని ప్రభుత్వం నష్టపరిహారం, ప్రభుత్వం నష్టపరిహారం, రైతుకు గిట్టుబాటు ధర, రైతుకు గిట్టుబాటు ధర, రైతుకు గిట్టుబాటు ధర, పుచ్చిపోయిన ధాన్యాన్ని, ధాన్యాన్ని, ప్రభుత్వం నష్టపరిహారం, ప్రభుత్వం నష్టపరిహారం.
కర్ర ఇచ్చారా అని అమ్మా.